ఇవ్వండి. ఇవ్వకపోతే వీళ్ళు రెచ్చిపోతారు. తర్వాత మనం గుర్తుపెట్టుకోండి, బంగ్లాదేశ్ పరిస్థితులు మన దేశంలోకి రావు, రాలేవు. ఎప్పటిదాకా? మనం గట్టిగా ఉంటే, మనం గట్టిగా ఉంటే, మనం ఎవరి దగ్గర కొనాలో వాళ్ళ దగ్గర కొంటే. కాబట్టి మనం అంతా కూడా హిందువుల దగ్గరే కొందాం, హిందువులుగానే ఉందాం. అలాగే మరో ప్రతిజ్ఞ చేద్దాం. నా భాష ఏదైనా, నా ఊరు ఏదైనా, నా కులం ఏదైనా, నా ప్రాంతం ఏదైనా, నా స్థాయి ఏదైనా, హిందూగానే ఉంటాను, హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందూకే ఓటేస్తాను, హిందూ వ్యతిరేకులకి వేటేస్తాను, హిందూ వ్యతిరేకులకు వేటేస్తాను. భారత్ మాతాకి, అఖండ భారత్ కి జై శ్రీరామ్, జై హిందూ, జాగో హిందూ, జై హిందూ. రక్షించాలి, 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 శిక్షించాలి, శిక్షించాలి, జిహాదీ మూకలను శిక్షించాలి, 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 శిక్షించాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే they Vande Vande go మాతాకి, భూ మాతాకి, తులసి మాతాకి, భగవద్గీతకి, రాజమండ్రి కార్యకర్త బృందకి, గోదావరి మాయకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ పాదాభివందనం చేస్తున్నాం. కార్యక్రమంలో పాల్గొనేటువంటి అందరికీ మరొకసారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, బంగ్లాదేశ్ లో ఏం జరిగిందో మనందరికీ తెలుసు.